షెడ్ లీజ్ తీసుకునేటప్పుడు మనం మొదటగా చెక్ చేసుకునేది వాటర్ టెస్ట్. ఈ వాటర్ అనేది హార్డ్నెస్ హెవీగా ఉందా లేకపోతే నార్మల్గా ఉందా అనేది ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ఈ వాటర్ అనేది మనకు 250 నుండి 300 ppm ఉన్నట్లయితే మంచి బర్డ్స్లో అనేది గ్రోతింగ్ అనేది బాగుంటుంది. అదేవిధంగా సెకండ్ వన్ వచ్చేసి షెడ్లు కొంతమంది నార్త్ సైడ్ వెస్ట్ సైడ్ అనేది ఉంటుంది. ఆ విధంగా కాకుండా ఈస్ట్ వెస్ట్లో ఉండేసి నెక్స్ట్ షెడ్ హైట్ అనేది సైడ్ హైట్ వచ్చేసి కంపల్సరీగా మనకు 8.5 ఫీట్స్ అనేది ఉండాలి. 8.5 నుంచి 10 ఫీట్స్ అనేది ఉండే విధంగా చూసుకోవాలి. ఈ షెడ్ యొక్క విడ్త్ వచ్చేసి 28 ఫీట్స్ అనేది మినిమం ఉండాలి. 28 ఫీట్స్ ఉన్నట్లయితే ఈ యొక్క ఎయిర్ సర్క్యులేషన్ అనేది ఫ్రీగా జరుగుతుంది. థర్డ్ వన్ వచ్చేసి ఎక్విప్మెంట్స్ అనేది ప్రొఫిషియెంట్గా ఉన్నాయా, అదేవిధంగా ఏమైనా డ్యామేజెస్ ఉన్నాయా అనేది కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ మెష్ అనేది వచ్చేసి మనకు హోల్స్ అనేది ఎక్కువగా ఉందా లేకపోతే తక్కువ సైజు హోల్స్తో ఉన్నదన్నటువంటిది చెక్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి సరౌండింగ్స్. ఈ షెడ్కి వచ్చేసి సరౌండింగ్స్ అనేది పీస్ఫుల్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ ఫిఫ్త్ వన్ వచ్చేసి ట్రాన్స్పోర్టేషన్. అంటే కొన్ని షెడ్లు వచ్చేసి చాలా రోడ్డుకు వచ్చేసి చాలా దూరంగా ఉంటుంది కాబట్టి ఈ కంపెనీతో ఇంటిగ్రేషన్ అయిన తర్వాత వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ విషయంలో వాళ్ళు మనకు అబ్జెక్షన్ చెప్తారు కాబట్టి ఈ రోడ్ అనేది దగ్గరగా ఉందా లేదా అనేది కంపల్సరీగా చూసుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనం షెడ్ లీజ్ తీసుకున్న తర్వాత మ్యాక్సిమం ఎక్కువ స్క్వేర్ ఫీట్ అనేది తీసుకుంటారు కాబట్టి వీళ్ళు మ్యాక్సిమం ఇంటిగ్రేషన్ కావడానికే వాళ్ళు మొగ్గు చూపుతారు కాబట్టి షెడ్ లీజ్ తీసుకున్నటువంటి నియర్ ప్లేసెస్లో ఏ ఏ కంపెనీలు ఉన్నాయో ఫస్ట్ చూసుకున్న తర్వాత మీరు అగ్రిమెంట్ చేసుకొని పర్ఫెక్ట్ అగ్రిమెంట్ అనేది 100 రూపీస్ బాండ్ పేపర్ మీద చేసుకున్న తర్వాతనే మీరు షెడ్ లీజ్ తీసుకుంటే చాలా బెటర్.